హాయ్ ఫ్రెండ్స్, నేను మొలకెత్తిన పెసర్ల కూర చేయబోతున్నాను. వాటికి రాత్రే ఒక గ్లాసు పెసర్లు తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసర్లను పొద్దున ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మొలకెత్తిన పెసర్ల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక అర చెంచా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఫ్రెష్గా వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని నూరుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఇప్పుడు మొలకెత్తిన పెసర్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక మొలకలు మునిగేటట్టుగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. వాటర్ అంతా దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి.
మన కూర అయితే దగ్గర పడ్డదండి. లాస్ట్లో ఇప్పుడు మనం ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి. ఈ కూర ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక ఈ కర్రీ ఉంటే మా పిల్లలైతే చపాతీ చేయమంటారు ఫ్రెండ్స్, అందుకే చపాతీలు కూడా చేసేస్తున్నాను. చపాతీలు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వేడి వేడి చ వేడి వేడి చపాతీలోకి మొలకెత్తిన కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం చేసుకున్న కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూసేద్దాం.